ఫ్రెండ్స్ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వారి ఆధ్వర్యంలో అగనంపూడి పినమడక గ్రామంలో ఎనభై ఐదవ వార్డు నూతనంగా టీడీపీ అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి కర్రీ దశేంద్ర గారిని సంస్థ వ్యవస్థాపకులు గెద్దాడ రమేష్, కడవల నాయుడు చేతుల మీదుగా ఘనంగా సత్కరించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు దశేంద్ర గారు మాట్లాడుతూ యువత తప్పుతోవలో నడవకుండా మంచి నడవడికలతో ఉంటూ సమాజ సేవలో పాల్గొనాలని తెలిపారు. అలాగే మీకు ఎటువంటి సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకొచ్చిన ఎడల పరిష్కార దిశగా తీసుకెళ్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు మండల దివాకర్, టీడీపీ సీనియర్ నాయకులు నెల్లి సాధురావు, ఎనభై ఐదవ వార్డు టీడీపీ ఉపాధ్యక్షులు కడవల వెంకటరమణ, గొల్లవిల్లి నూకరాజు, అండెబోయిన మంగరాజు, కడవల లక్ష్మణరావు, గెద్దాడ అప్పలకొండ, విజయ్, పవన్, సాయి కృష్ణ, ఈశ్వర్రావు, రాము, వెంకీ, చిరు, ఉదయ్, శ్రీను, అమర్జిత్, అగనంపూడి యువత తదితరులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
చూడండి. అలాగే ఇప్పుడు అందరూ అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎనభై ఐదవ వార్డు నిర్వాసితుల కాలనీ పినమడక గ్రామంలో హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సంఘం వారిచే నూతనంగా ఎనభై ఐదవ వార్డుకి రెండవసారి అధ్యక్షులుగా ఏకగ్రీవంగా నియామకం అయినందుకు నాకు సన్మానానికి ఆహ్వానించడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్య ఉన్నా ఆ సమస్యని మా యొక్క దృష్టికి తీసుకొస్తే నా పరిధిలో ఉన్నంత వరకు నేను పరిష్కారం చేస్తానని, నా పరిధి కాని దానికి నా పైనున్న వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి పరిష్కరిస్తానని మాటిస్తూ, అందరూ కూడా రానున్న రోజుల్లో నాకు ఏ ఒక్క అవకాశం వచ్చినా మీరందరూ కష్టించి పనిచేసి నన్ను ముందు వరుసలో మరి నిలబెట్టాలని మీకు అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరి నాతో పాటు మరి ఈ గ్రామానికి సంబంధించి వైస్ ప్రెసిడెంట్గా మన కడవల రావణ గారికి కూడా మరి ఆహ్వానించడం జరిగింది. అలాగే మన కమాండో గారు గొల్లవేని లోకరాజు గారు, అలాగే మన దివాకర్ గారు, అలాగే మన బాబాయ్ సీనియర్ నాయకులు ఎంతోమందికి ఆయన సేవ చేయడం, సర్వీస్ చేయడం జరిగింది. పేద ప్రజలకి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. గౌతు లచ్చన్న గారి పేరు మీద కూడా ఎన్నోసార్లు కార్యక్రమాలు చేయడం జరిగింది. అలాగే మన మంగరాజు గారు ఎప్పుడు కూడా మన పార్టీ కోసం కష్టం పనిచేస్తారు. మన కడవల నాయుడు ఉన్నాడంటే మరి బా మన సాధురా బాబాయ్తో కలిపి అనునిత్యం సేవే మార్గంగా పెట్టుకున్నాడు. ఎవరికి కష్టం వచ్చినా అక్కడికి వెళ్ళడం, వాళ్ళకి సేవలు అందించడం చేస్తున్నాడు. మన గెద్దాడి రమేష్ గారు మరి బాబాయ్ ఇందాక చెప్పారు, ఆయన మన డాక్యార్డ్లో cooperative సొసైటీలో డైరెక్టర్గా మరి ఎన్నిక అవ్వడం జరిగిందని చెప్పడం జరిగింది.
Cooperative society director.
చాలా అభినందనీయం. అప్పలకొండ గారు మన పెదమడక పైడిమాంబ ఆలయం ప్రెసిడెంట్ గారు. యువకులందరూ కూడా చెడు మార్గాలకు వెళ్లకుండా, అంటే రాజకీయాల్లో తిరిగే వాళ్ళు రాజకీయాల్లో తిరుగుతూ ఉంటారు, అలాగని ఆర్థిక పరిస్థితులు కూడా బాగు చేసుకోవాలి. యువకులందరూ కూడా వ్యాపారాల మీద దృష్టి పెట్టండి, ఉద్యోగాలు సంపాదించడానికి దృష్టి పెట్టండి. ఇంకా ఎన్నో కంపెనీలు మన చుట్టుపక్కల ఉన్నవి. ఒక గవర్నమెంట్ ఉద్యోగం ఒకటే కాదు, ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా అనేక రంగాల్లో డబ్బులు సంపాదిస్తున్నారు ఈరోజు. ప్రతీది కూడా నైపుణ్యం మనం సంపాదించుకున్న ప్రభుత్వం ఎన్నో మనకి, మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నైపుణ్య సంస్థలు పెట్టడం జరుగుతుంది. మీరు అది వినియోగించుకోండి. అలాగే బీసీ కార్పొరేషన్లో, ఎస్సీ కార్పొరేషన్లు, మైనారిటీ కార్పొరేషన్లు, కాపు కార్పొరేషను, అలా ఎన్నో కార్ప బ్రాహ్మణ కార్పొరేషన్ అని ఇలాగా ఎన్నో కార్పొరేషన్లు ఉన్నాయి. ఆ కార్పొరేషన్లు అన్నిటి ద్వారా ఎవరైతే అట్టడుగులో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందేటట్టు మనం అందరూ కృషి చేయాలి. మనం మంచి కార్యక్రమాలు చేసుకొని ప్రజల్లోకి ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో వాళ్ళకి హెల్పింగ్ చేసుకొని ముందుకెళ్తే ప్రతి ఒక్క గుర్తింపు మనకి వస్తుందని కోరుకుంటూ, నాకు మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా నా పేరు కడవల వెంకటరమణ. నాకు నా సేవల్ని గుర్తించి మళ్ళా రెండోసారి కూడా ఉపాధ్యక్షులుగా కొనసాగించే అవకాశం ఇచ్చిన మా అన్న తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే నా సోదరుడు మా వార్డు ప్రెసిడెంట్ గారు అయినటువంటి కర్రి దశేంద్ర గారికి ముందుగా నా కృతజ్ఞతలు తెలి తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా వాళ్ళకి రుణ రుణపడి ఉంటాను. ఎందుకంటే నా సేవలు గుర్తించి మళ్ళీ రెండోసారి నన్ను ఇదే పదవిలో కొనసాగించినందుకు, అలాగే ఇప్పుడు ఈ సన్మానానికి ఆహ్వానించినటువంటి మన ఫ్రెండ్స్ గ్రూప్ ఆఫ్ సంస్థ వారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఈ వార్డు పరిధిలో నా వరకు ఏ సమస్య వచ్చినా సరే నా వార్డు అధ్యక్షులు వారి వారికి తీసుకెళ్ళి కంపల్సరీగా పరిష్కరిస్తాను అని చెప్పేసి వార్డు తరపు నుండి నేను ఈ యూత్ అందరికీ హామీ ఇస్తున్నాను. Thank you.